Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Visakha నగరంలో నేడు జరగనున్న ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనకు సర్వం సిద్ధమైంది. ఆంధ్ర యూనివర్సిటీలో జరిగే ప్రధాని భారీ బహిరంగ సభకు ప్రజల్ని తరలించడానికి ఆర్టీసీ సేవల్ని వాడుకుంటున్నారు అధికారులు. జిల్లాలోని నాలుగు డిపోల నుంచి రెండు వందల ముప్పై ఐదు ఆర్టీసీ బస్సులని సభ కోసం వాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ లో ఒక్క బస్సు లేకుండా పోవటంపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు తీవ్ర అవస్థలు పడ్డారు. సంక్రాంతి పండుగకి హైదరాబాద్, విజయవాడ నుంచి వచ్చే ప్రయాణికులు కూడా బస్సులు లేక ఇబ్బంది పడ్డారు. దీనిపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా ప్రతినిధి వెంకటరమణ ప్రయాణికులతో ఫేస్ టు ఫేస్ అందిస్తారు.
విశాఖపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన అయితే నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో ఆర్టీసీ కాంప్లెక్స్లో ఉన్న బస్సులన్నీ కూడా ప్రజలు తరలించేందుకు వినియోగించే పరిస్థితి అయితే కనిపించింది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా రవాణాకి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు, దాదాపుగా సుదీర్ఘ ప్రాంతం సోంపేట వెళ్ళే ఈ యొక్క బస్సు అంటే గంటల తరబడి లే బస్సులు లేనందుకు అతికిమించ అంటే జనాలు అంటే ఎంతమంది దాదాపుగా అరవై మంది సిట్టింగ్ కాకుండా చాలా హెవీగా లోడ్ ఉండే పరిస్థితి మనం స్పష్టంగా విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఎందుకంటే ఈ యొక్క దాదాపుగా శ్రీకాకుళం జిల్లా నుంచి మూడు వందల పైగా అన్ని డిపోల నుంచి అటు పలాస, టెక్కలి ఈ ప్రాంతం నుంచి కూడా బస్సులన్నీ ఎక్కువగా అధిక మోతాదులో ఈ ప్రధానమంత్రి ఆ బహిరంగ సభకి ఆ జనాల సమీకరణ కోసం తరలించే నేపథ్యంలో అక్కడ శ్రీకాకుళం జిల్లాలో సుదీర్ఘ ప్రాంతం నుంచి అంటే ప్రధానంగా సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఈ సంక్రాంతికి సంబంధించి చాలా అటు హైదరాబాదు, ముంబై, ఢిల్లీ నుంచి శ్రీకాకుళం జిల్లాకి వాళ్ళ సొంత గ్రామాలు అయితే చేరుకునే పరిస్థితి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ చాలా చూడొచ్చు, సుదీర్ఘ అటు పలాస, టెక్కలి, బరంపురం, ఇచ్చాపురం స్టేషన్లు అయితే గంటల తరబడి అయితే ఇక్కడ ప్రయాణికులు ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఏదైతేనప్పుడు కూడా ప్రధానమంత్రి వచ్చిన నేపథ్యంలో ఒక జిల్లాలో బస్సులు పూర్తిగా లేని ఉంది, ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఒక్క బస్సు కూడా శ్రీకాకుళం కాంప్లెక్స్ లేదని చెప్పొచ్చు. మొత్తం మీద ఇక్కడ చూడొచ్చు, ఈ యొక్క సుదీర్ఘ ఇచ్చాపురం స్టేషన్ అయితే ఇది ఇచ్చాపురం పలాస ఈ యొక్క ప్రాంతంలో దాదాపుగా గంటల తరబడి యొక్క బస్సులు అయితే రానికి రాకపోవడంతో వీళ్ళంతా కూడా ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక్కడైతే కొందరు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుంటే ఎంతసేపు వెయిట్ చేస్తారు?
హాఫ్ అన్ అవర్ నుంచి.
మీరు ఎక్కడికి వెళ్ళాలి?
కోటబొమ్మాళి వెళ్ళాలి.
అంటే బస్సులు ఈరోజు లేవని మీకు ఏమైనా సమాచారం ముందస్తు ఇచ్చారా?
అంటే ఆ బస్సు వస్తుంది టూ మినిట్, అది ఎక్కడానికి ఖాళీ లేదు. రెండు బస్సులు వస్తాయి, వెయిట్ చేయమని చెప్పారు అంతే.
అంటే ముందస్తు సమాచారం ఇచ్చారని అధికారులు చెప్తున్నారు, మీకు ఏమైనా అలాంటిది ఏమైనా ఉందా?
లేదు, ఏం లేదు, ఇక్కడికి వచ్చాక తెలిసిందండి.
రణస్థలం నుంచి వచ్చాం, పలాస వెళ్ళాలి.
ఇక్కడ ఏమైనా ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తారు?
మేము వచ్చి పది గంటలకు వచ్చాం. పది పది.
ఏ ఊరు నుంచి?
రణస్థలం నుంచి పలాస వెళ్ళడానికి బస్సులు అక్కడ లేవు. ఇక్కడ ఏం దొరుకుతుందని ఇక్కడికి వచ్చాం, ఇక్కడ లేదు. అంతే. నా పేరు గడ్డమ్మ.
మేము అరగంట అయింది వచ్చాము, ఏ బస్సులు లేవట. వస్తే ఏవో బస్సు వస్తాం, ఒక గంట ఒకటి అరగంట కూడా వస్తున్నాయి బస్సులు. వాళ్ళు ఏమో అనౌన్స్ చేస్తున్నారు బస్సులు లేవు, మీరు సర్దుకొని వెళ్ళండి అని చెప్తున్నారు. మరి ఎందుకో మరి ఏంటి ప్రయాణికులను ఇబ్బంది పెట్టి ఏం చేస్తారో నాకు.
మీరు ఎక్కడికి వెళ్ళాలి సార్? ఎక్కడి నుంచి వచ్చారు?
నేను నేను విజయవాడ నుంచి వచ్చాము. విజయనగరం పని మీద వెళ్ళి అక్కడి నుంచి మేము చూసుకుని మళ్ళీ విజయవాడ వెళ్ళాలి. అది మా పరిస్థితి.
అంటే అధికారులు ముందు వస్తే చెప్పాను అంటారు, మీకేం సమాచారం ఉందా?
మాకేం సమాచారం ఏం లేదు, మాకేం సమాచారం లేదు. మేము ఆల్టర్నేటివ్ చూసుకొని మేము వస్తున్నాం. అది వచ్చారని ఇలా పెట్టుకుని పోతే ప్రజలు ఇబ్బంది పడిపోతున్నారు చాలాను, చాలా కష్టంగా ఉంది ప్రజలు. అది గవర్నమెంట్ చూడాలి, గవర్నమెంట్ మాత్రం ఏం చేస్తుంది, అంతవరకు చేయాలో. బస్సులు అయితే చూస్తే అన్ని డొక్కు బస్సులు పెట్టి అప్పుడు గవర్నమెంట్ నుంచి అదే బస్సులు నడుపుతున్నారు. బస్సులు సరైనవి లేవు, ఎవరికి పట్టదు. తర్వాత కొన్ని బస్సులు చెయ్యి ఊపినా కూడా ఆపకుండా పోతున్నారు. నిన్న పలాస వెళ్దామని వెళ్తే నరసన్నపేటలో చెయ్యి ఊపినా కూడా బస్సు ఆపకుండా వెళ్ళిపోతున్నారంటే వాళ్ళు అంత ఇర్రెగ్యులారిటీ ఉంది, ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉన్నారు బస్సు స్టాఫ్ కూడాను.
ప్రయాణికులు అయితే చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది. దాదాపుగా వీళ్ళకి ముందస్తు సమాచారం ఇచ్చామని చెప్తున్న పరిస్థితి అయితే అధికారులు చెప్తుంటే వీళ్ళు అయితే ఎటువంటి మా సమాచారం లేదంటూ కూడా ఇక్కడ ప్రయాణికులు చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే ఈ శ్రీకాకుళం అంటే దాదాపుగా ఇచ్చాపురం ఇచ్చాపురం రెండు వందల కిలోమీటర్లు దూరం ప్రయాణించే ఈ యొక్క ప్రయాణికులు ఈ రాత్రంతా కూడా ఇక్కడ బస చేయాలా ఏంటి అని అధికారులు కూడా ప్రశ్నించే పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుంది. మరోపక్క ఈ యొక్క ప్రధానమంత్రి బహిరంగ సభకు దాదాపుగా అన్ని డిపోల నుంచి అటు పలాస, టెక్కలి, అటు పాలకొండ ప్రాంతం నుంచి కూడా డిపోల నుంచి బస్సులన్నీ తరలించే పరిస్థితి ఉంది. పూర్తిగా శ్రీకాకుళం మెయిన్ ఈ యొక్క హెడ్ క్వార్టర్ శ్రీకాకుళం కాంప్లెక్స్ పూర్తిగా బస్సులు లేకుండా ప్రజలతో అయితే కిటకిటలు, ప్రయాణికులతో కిటకిటలాడుతుంది. కానీ ఒక బస్సు కూడా లేకపోయే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఏదైనప్పుడు కూడా ఇది రేపటి వరకు కూడా ఈ యొక్క బస్సులు అనేది ఈ ప్రజలకి అందుబాటులో లేకపోవడంతో ప్రయాణికులంతా కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కూడా కనిపిస్తుందని ఇక్కడ మనం చెప్పొచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, శ్రీకాకుళం.